దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే యావత్ ప్రపంచ పరిస్థితులను కానీ మనం గమనిస్తే, జరుగుతున్నటువంటి పరిణామాలను కానీ మనం గమనిస్తే, బైబిల్లో ఉన్నటువంటి, బైబిల్లో దేవుడు ముందుగా రాసి ఉంచినటువంటి అనేక లేఖనాల యొక్క నెరవేర్పు జరుగుతున్నటువంటి దినాల్లో మనమందరం కూడా ఉన్నాము అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా పుడుతుంది. అందులో సందేహం అనేటువంటిది లేదంటాను. ఖచ్చితంగా దేవుడు బైబిల్ గ్రంథంలో అంత్యదినాల్లో సంభవించేటువంటివి ఏమై ఉంటాయో, ఎలాంటివి జరుగుతాయో, ఎలాంటివి కనబడతాయో, ఎలాంటివి ఎదురవుతాయో అనేటువంటి విషయాల్ని దేవుడు ముందుగానే హెచ్చరిస్తూ మాట్లాడిన ప్రతి సందర్భము, ప్రతి మాట కూడా ప్రస్తుత భూమి మీద జరుగుతున్నటువంటి విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. అటు యుద్ధాలకు సంబంధించినటువంటి సమాచారాలు కావచ్చు, దేశం మీదకి దేశం వెళుతున్నటువంటి సమాచారం కావచ్చు, భూకంపాలన్నీ కూడా ఎక్కడికక్కడ జరుగుతూ ఉన్నాయి అవి కావచ్చు, ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అలాగే అంతు చిక్కనటువంటి మరణాంతకరమైనటువంటి రోగములు, వ్యాధులు వస్తాయనేటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లేనివేమీ కాదు, కళ్ళకు కట్టేట్టుగా సాక్ష్యాధారాలతో ప్రపంచంలో కనబడుతున్నటువంటి విషయాలే. వీటన్నిటినీ గురించి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే హెచ్చరించారు. నేను వచ్చేటువంటి ఆ దశలో, లేదంటే నేను వచ్చేటువంటి ఆ ముందు గడియలో ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారు. భూకంపాలు వస్తాయి, యుద్ధ సమాచారాలు వింటారు, అంతు చిక్కనటువంటి వ్యాధులు అనేటువంటివి కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే చాలా చోట్ల కరువు అనేటువంటిది కూడా సంభవిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఆయన వచ్చాడు. ఆయన ఇప్పటికీ కూడా చాలామంది ఆయన మాటలను అశ్రద్ధపరుస్తూ ఉన్నారు. నోవాహు దినాల్లో ఎలాగైతే ఆ సువార్తని, ఆ హెచ్చరికని అశ్రద్ధపరిచారో, వాళ్ళ జీవితాలు ఏ విధంగా అయితే పాడైపోయినాయో, అదేవిధంగా చాలామంది ఇప్పటికీ కూడా ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా అశ్రద్ధ వహిస్ వహిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆ వాక్యాన్ని కానీ, ఆ వాక్యాన్ని మన కొరకు ఉంచినటువంటి దేవుణ్ణి కానీ చాలామంది జ్ఞాపకం చేసుకోలేనటువంటి పరిస్థితులు లోకంలో చాలానే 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 కనబడుతూ ఉన్నాయి. అయితే రీసెంట్గా నాకు వచ్చినటువంటి కొన్ని ఆర్టికల్స్లో ఒక ఆర్టికల్ నన్ను బహుగా ఆకర్షింపజేసింది అంటానండి. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, అంత్యదినాల్లో ఇలాంటివి కూడా వస్తాయి అనేటువంటి మాట బైబిల్లో ఉన్నటువంటిది కనుక చాలామంది బహుశా ఈ ఇది బైబిల్లో రాసినటువంటి జీవే అయి ఉండొచ్చు అనేటువంటి ఆలోచనలో కూడా చాలామంది ఉన్నారు. ఇంతకీ జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే, ఆస్ట్రేలియాలో ఒక ప్రత్యేకమైనటువంటి వింత జీవి కనబడిందండి. వింత జీవది మునుపెన్నడూ కూడా ఎప్పుడూ ఎవరో చూడనటువంటి ఒక భయంకర స్వరూపం కలిగినటువంటి ఒక జీవిని అక్కడ ఉన్నటువంటి కొంతమంది కనుగోవడం జరిగింది. వాస్తవానికి ఎప్పుడూ కూడా చూడలేదంట ఆ జీవిని, ఎప్పుడూ కూడా మాకు కనబడలేదు, ఎప్పుడూ కూడా చూడలేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియపరుస్తూ ఉన్నారు. ఏంటి అంటే ఆ జీవికి వాళ్ళు పెట్టినటువంటి పేరు ఏంటంటే క్రియేచ్ క్రియేచర్ ఫ్రమ్ హెల్ అని చెప్పి, నరకం నుంచి వచ్చినటువంటి జీవి అని ఆ జీవిని లేకపోతే ఆ పురుగును చూసినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ పేరు పెట్టడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఆ పురుగుని ఏమని పిలిచారంటే నరకం నుంచి వచ్చినటువంటి జీవి అని పిలిచారు. ఇంతకీ ఆ పేరు ఎందుకు పెట్టబడవలసి వచ్చిందంటే దాని రూపం ఆ విధంగా ఉంది, దాని రూపం ఆ విధంగా ఉంది. ఎందుకనంటే అదొక మిడతలాగా ఉందండి. మిడతలాగా ఉన్నటువంటి దాని తోక స్కార్పియన్ లాగా తేలు వంటి కొండము దానికి ఉంది. ఆ కొండుముతో అది డిఫెండ్ చేసుకుంటూ ఉంది, పొడిచేటువంటి స్టింగ్ చేసేటువంటి ప్రయత్నం, లేదంటే అది ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా ఆ వీడియోలో మన మనకి కనబడుతూ ఉంది. కనుక దానికి పెట్టినటువంటి పేరు నరకం నుంచి వచ్చినటువంటి జీవి అని చెప్పి వాళ్ళు పెట్టడం జరిగింది. ఇంచుమించుగా ఇది ఆస్ట్రేలియా నుంచి ఒక పది పది గంటల జర్నీ చేస్తే పెర్త్ అనేటువంటి ప్రాంతం ఉందండి. పెర్త్లో చాలా క్రికెట్ మ్యాచ్లు కూడా జరుగుతుంటాయి, తెలియదు ఏం కాదు. అలాంటి చోట రోడ్డు మీద వెళుతున్నటువంటి ఒక వ్యక్తికి ఇది కనబడింది. ఏంటిది, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా కొత్తగా కనబడుతుంది అని చెప్పి వెళ్ళి వీడియో తీయడానికి ప్రయత్నించాడు. వీడియో తీయడానికి ప్రయత్నించినప్పుడు అది ప్రత్యేకమైన ధ్వని చేస్తూ ఉంది, చాలా ప్రత్యేకమైనటువంటి శబ్దాన్ని అది కలుగు చేస్తూ వెనకాల ఉన్నటువంటి ఆ కొండుంతో ఆ వ్యక్తిని పొడవడానికి ప్రయత్నిస్తూ ఉంది, పొడవడానికి ప్రయత్నిస్తూ ఉంది. పోనీ ఆ జీవి తేలా అంటే తేలు కాదు, పోనీ ఆ జీవి ఏమన్నా ఎగిరేటువంటి ఆ జీవ అంటే అది కాదు, పోనీ అదేమన్నా మిడత అంటే మిడత కూడా కాదు, మిడతలాగా ఉంది. అలాగే రెక్ రెక్కలతో శబ్దం చేస్తూ ఉంది, వెనకాల ఉన్నటువంటి కొండంతో పొడవాలనే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. కాబట్టి దీన్ని చూసినటువంటి అనేక మందికి అర్థం కాలేదు, ఎంత క్రీపీగా ఉందేంటి, ఎంత భయంకరంగా ఉందేంటి, ఖచ్చితంగా ఇది నరకంలో ఉండేటువంటి జీవై ఉండొచ్చు, తప్పించుకున్న తప్పించుకుని కూడా ఉండొచ్చు అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. అయితే కొంతమంది క్రైస్తవ్యాన్ని ఎరిగినటువంటి వ్యక్తులు, బైబిల్ని బాగా చదివేటువంటి వ్యక్తులు, మరి ప్రాముఖ్యంగా ప్రకటన గ్రంథం మీద కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా అంటా ఉన్నారో, ఈ జీవి ఏదో కాదు కానీ ప్రకటన గ్రంథంలో దేవుడు రాసి ఉంచినటువంటి ఆ జీవే ఈ జీవి. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఎనిమిదో వచనం నుంచి ఏడో వచనం నుంచి మొదలవుతున్నటువంటి ప్రస్తావన ఒక జీవి గురించి ఉంది. అంటే ఏడు సంవత్సరాల శ్రమకాలం అనేటువంటిది భూలోకంలో జరుగుతుంది, అందులో సందేహం అయితే లేదు. ఏడు సంవత్సరాల శ్రమకాలంలో మనుషులు లేకపోతే లోకంలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఎదుర్కొనేటువంటి సమస్యలు, శ్రమలు, విపత్తులు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది కళ్ళకు కట్టేట్టుగా ప్రకటన గ్రంథంలో దేవుడు వాటన్నిటిని కూడా రాసించాడు. అయితే ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడో వచనానికి కానీ మనం ఏడో వచనం నుంచి చదువుకుంటూ వస్తే, ఆ శ్రమకాలంలో పాతాళము నుండి బయటకు వచ్చినటువంటి, లేదంటే ఆ పాతాళం అంటే నరకం కనుక ఆ నరకంలో నుండి బయటకు వచ్చినటువంటి కొన్ని జీవులు ఉన్నాయి జీవులు ఉన్నాయి ఆ జీవికి బైబిల్ గ్రంథం పెట్టిన పేరు మిడత అని పెట్టారు. మీరు కానీ ప్రకటన గ్రంథం తొమ్మిది ఏడో వచనం నుంచి చదివితే, ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములు పోలి ఉన్నవి, బంగారం వలె మరియు కిరీటములు వంటివి వాటికి తలల మీద ఉండెను, వాటి ముఖములు మనుష్య ముఖములు ముఖముల వంటివి, స్త్రీల తల వెంట్రుకలు వంటి వెంట్రుకలు వాటికి ఉండెను, వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను, ఇనుపు మరువుల వంటి మైమరువులు వాటికి ఉండెను, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తినట్టు విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను, తేళ్ల తోకల వంటి అంటే తేళ్ళు తోకల వంటి తోకలను కొండ్లను వాటికి ఉండెను, ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుష్యులకు హాని చేయుటకు వాటికి అధికారం ఉండెను, పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు అనేటువంటి మాట కనబడుతూ ఉంది. చాలా క్లియర్గా రెక్కలు ఉన్నాయి, ఆ దానికి మిడతన పోలుంది. ఆ మిడత యొక్క స్వారూప్యం యొక్క తలకాయ ఏమో మనిషి తలకాయలా కనబడుతూ ఉంది. రెక్కలు ఆడిస్తూ ఉన్నాయి. ఆ రెక్కలు ఆడిస్తూ ఉంటేనే గుర్రపులు గుర్రములు వంటి శబ్దం. ఆ గుర్రములు ఎలాగైతే యుద్ధానికి రెడీ అయినప్పుడు అవి శబ్దం చేస్తూ ఉంటే వాటి గిట్టలతో వాటి నోటి స్వరముతో ఆ విధంగా శబ్దం చేస్తున్నట్టుగా ఉంది. పైగా ఆ మిడతలకి వెనకాల తేలు వంటి ఆ కొండము కూడా ఉంది. తల వెంట్రుకలన్నీ స్త్రీల వలె ఉన్నాయి అనేటువంటి ఒక రూపాన్ని ప్రకటన గ్రంథంలో దేవుడు అక్కడ రాసించాడు. వాస్తవానికి అలాంటి రూపంతో కూడినటువంటి జీవి ఆ శ్రమకాలంలో వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది, అందులో సందేహం అయితే లేదు. ఐదు నెలలు కొడతాయంట. ఐదు నెలల వాటి కొండులతో మనుషుల్ని ఇబ్బంది పెడతాయి, కానీ మనుషులకు మరణం రాదు. చాలా ఏడుస్తారు, చచ్చిపోతే బాగుండు, ఈ బాధ అనుభవించడం కంటే కూడా మరణమే మనకు మంచిది అన్నట్టుగా వాళ్ళు ఎంతో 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 మరణం కొరకు వేగిర పడతారు. మరణం వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తారు, కానీ ఆ మరణం మాత్రం వాళ్ళకి ఏ విధంగా కూడా రానివ్వడు దేవుడు. ఆ శ్రమలు అనుభవించాలి అనేటువంటిది దేవుడు ఒక ఉద్దేశం కనుక, ఎందుకంటే వాడు దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని వాళ్ళు దుర్వి దుర్వినియోగపరుచుకున్నారు, పాడు చేసుకున్నారు కనుక వాళ్ళు ఆ సమయంలో ఏడుస్తారు. ఒకనొక సమయానికి దేవుణ్ణి సైతం తిట్టుకుంటారు అనుకోండి, ఆ శ్రమలు భరించలేక ఆకాశమందున్నటువంటి దేవుణ్ణి సైతం వాళ్ళు దూషిస్తారంట. అంత భయంకరమైనటువంటి కఠోరమైనటువంటి కఠినమైనటువంటి శ్రమలు ఆ దినాల్లో సంభవిస్తాయి. అయితే ఇక్కడ తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం నుంచి ప్రస్తావించబడుతున్నటువంటి మిడత పోలికలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు కనబడినటువంటి ఆ మిడత కూడా ఆ విధంగానే ఉంది గనుక బహుశా ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో దేవుడు రాసి ఉంచినటువంటి మిడత ఇదే అయి ఉంటుంది. ఇది పొరపాటుగా తప్పించుకోవడమో లేకపోతే బయటికి రావడమో అయి ఉంటుందని కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నారు. అయితే వాళ్ళతో నేను ఏకీభవిస్తానా లేదా అనేటువంటి విషయం ప్రక్కన పెడతాను. ఎందుకంటే ఆ ఏడు ఆ తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం నుంచి వచ్చేటువంటి మిడత అసలు ఏంటి, ఆ జీవి ఏంటి అనేటువంటిది తర్వాత తర్వాత రోజుల్లో జరిగేటువంటి ప్రకటన గ్రంథ ధ్యానాల్లో చాలా స్పష్టమైన రీతిలో మీ అందరికీ కూడా నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ఇంకా కూడా ప్రకటన గ్రంథ ధ్యానాల్లో పాలు పంచుకోకపోతే దయచేసి మన ఛానల్లో ప్లేలిస్ట్ కూడా ప్రత్యేకంగా ఉంది. ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాలు మనం ఆల్రెడీ మొదలు పెట్టేసాం. మొదటి అధ్యాయం నుంచి ఇరవై రెండో అధ్యాయం వరకు ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా చాలా సూక్ష్మంగా పరిశీలించడానికి దేవుడు కృప అందించాడు కనుక ఒకవేళ వాటిని ఫాలో అవ్వలేకపోతున్న వ్యక్తులుంటే దయచేసి ఆ ప్రకటన గ్రంథ ధ్యానాల్లో పాలు పంచుకోండి, దైవికమైనటువంటి దీవెనలు పొందుకోండి. అన్నిటికీ మించి మనం ఆఖరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం కనుక సిద్ధపరచబడ్డానికి సిద్ధపడడానికి ఉపయోగపడేటువంటి మాటలన్నీ కూడా ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నాయి కనుక దయచేసి వాటిని ఫాలో అవ్వడానికి ప్రయత్నించవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఏదైనప్పటికీ కూడా ఆ జీవికి వాళ్ళు పెట్టినటువంటి పేరు నరకం నుంచి వచ్చినటువంటి జీవి అని చెప్పి, వాస్తవానికి అది అవునా కాదా అని తర్వాత తర్వాత రోజుల్లో మనం మాట్లాడుకుందాం. కానీ దాన్ని చూస్తుంటే మాత్రం తెలియనటువంటి భయం అనేటువంటిది మాత్రం కనబడతా ఉందండి. దాని స్వరూపం, దాని రూపం చూస్తుంటేనే చాలా భయం వేస్తూ ఉంది. అది ఎంత భయంకరమైనటువంటి రూపం కనగా కనబడుతుందో దాని మీ వీడియోలో మీకు అర్థమైపోయి ఉండాలి. కానీ దేవుడు మాట్లాడిన రూపం ఇంతకంటే కూడా భయంకరంగా ఉంటుంది. వాటి శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పుకోవచ్చాడు ఆయన. మిడతలా ఎగురుతుంది అని చెప్పుకోవచ్చాడు ఆయన. సింహపు వంటిది అన్నారు, కోరలేమి ఇనప ఇనప రేకుల వలె ఉంటాయన్నాడు ఆయన. ఆడదాని స్త్రీ వంటి ఆ వెంట్రుకలన్నీ కూడా దాని తలపై ఉంటాయి అన్నాడు. ఆ స్వరూపాన్ని ఊహించుకుంటేనే చాలా భయం వేస్తూ ఉంది. ఊహించుకుంటేనే ఇలాంటి ఇంత భయం వేస్తూ ఉంటే, అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటే ఇంకెంత భయంకరమైనటువంటి పరిస్థితులు అయి ఉంటాయో, మన ప్రాణాలు తట్టుకోగలవా లేవా అని ఒక్కసారి ప్రపంచం అంతా కూడా ఆలోచించుకోవలసిన అవసరం ఉందంటాను. దేవుడు కోరుకునేది ఒక్కటే, మీ హృదయాలు మాత్రమే కోరుతా ఉన్నాడు. ఆయన మాత్రమే నిజమైనటువంటి దేవుడని చెప్పి మాత్రమే మీరు ఒప్పుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు తప్ప ఇంతకు మించి ఏమీ కోరుకోవట్లేదు. ఒకవేళ మీరు ఏర్పరచబడిన వ్యక్తులైతే దేవుని యొక్క సువార్తకు లోబడండి, ఆయన కార్చినటువంటి రక్తం యొక్క విలువని తెలుసుకోండి, ఖచ్చితంగా రక్షణ పొందుకోండి. అట్టి శ్రమల్లో నుంచి ఖచ్చితంగా దేవుడు మనందరినీ కూడా తప్పిస్తాడు. లేదు మేము మూర్ఖంగానే వెళ్తాం, ఈ దేవుడు పరాయి దేశానికి సంబంధించిన దేవుడు, ఈ దేవుడు చిన్న కులానికి సంబంధించిన దేవుడు, లేకపోతే ఈ దేవుడు ఆ దేవుడు ఈ దేవుడు, సిలువ మీద తప్పించుకోలేని దేవుడు, ఇలాంటి వ్యర్థమైనటువంటి కారణాలన్నీ కూడా చెబుతూ ఒకవేళ నిజమైనటువంటి దేవుణ్ణి కానీ మీరు మరిచి తిరిగితే ఒకానొక సమయంలో ప్రతి ఒక్కరు కూడా చనిపోతాం. చచ్చిపోయిన తర్వాత ఇక్కడ కళ్ళు మూయబడతాయి. ఇవే కళ్ళు మళ్ళీ తిరిగి తీర్పులో తెరవబడతాయి. ఆ సమయంలో ఆయన స్వరూపాన్ని చూసి గుండెలు బాదుకుంటాయేమో, గుండెలు బాదుకొని ఏడుస్తాయేమో, ఈ దేవుణ్ణా నేను విసర్జించింది, ఈ దేవుణ్ణా నేను తిరస్కరించింది, ఈ దేవుణ్ణా నేను కాదన్నదే, నిజమైనటువంటి దేవుడు ఈయనే అని చెప్పి ఎంతోమంది బోధకులు సువార్త ప్రకటించినప్పటికీ కూడా నేను కాదని చెప్పి మొండిగా మూర్ఖంగా వెళ్ళిపోయానే అని చెప్పి గుండెలు బాదుకున్నప్పటికీ కూడా ఆ రోజున నిన్ను తప్పించేటువంటి నాదుడు రాడో రాలేడు కూడా. దయచేసి గమనించుకోండి. ఇంతకంటే కూడా భయంకరమైనటువంటి పెను ప్రమాదాలు, పరిస్థితులు ప్రపంచాన్ని ముందు ముందు రోజుల్లో కుదిపి వేయబోతున్నాయి. ఇంతకంటే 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 భయంకరమైనటువంటి శ్రమలు ప్రపంచంలోకి రాబోతా ఉన్నాయి. ఆయన వచ్చేటువంటి గడి ఆసన్నమైంది. ఆయన వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. ఆయన తలుపుని యొద్ద, ద్వారమునొద్ద నిలవబడున్నాడు. ఆయన అడుగు బయటకు వేయడం మాత్రమే ఆలస్యం. భూమంతా కూడా కదిలించబడుతుంది. జాగ్రత్త, ఆలస్యం చేయకండి అమ్మ, ఆలస్యం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన ఎడల మీరు ఎలా తప్పించుకుంటారని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే చాలామంది శాస్త్రవేత్తలు కూడా కొన్ని విషయాలు మనకు తెలియకుండా దాచిపెడతా ఉన్నారండి. బైబిల్ గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో కనబడుతుంటే ఆ మిడత వంటి స్వరూపం కలిగినటువంటి ఒక మిడతను మేము చూసామని చెప్పి కొంతమంది శాస్త్రవేత్తలు కూడా ఆ పబ్లిక్లో ఒక న్యూస్ని రిలీజ్ చేశారు. కానీ దాన్ని క్లోజ్ చేశారు. ఎందుకు చేశారో తెలియదు. మేము కొన్ని వింత జీవులను కూడా చూసాం. కొన్ని కొన్ని చోట్ల, కొన్ని రకాలైనటువంటి కొండ ప్రాంతాల్లో, గుహల్లో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి, చూడనటువంటి క్రూరమైనటువంటి స్వరూపం కలిగినటువంటి జీవులను చూసాం అని చెప్పినటువంటి న్యూస్లన్నీ కూడా అపవాది ఆ కాలగర్భంలో కలిపేశాడు, మాయం చేసేసాడు. కొంతమంది శాస్త్రవేత్తలు అంటూ ఉంటారు, మేము చూసామండి ఈ గ్రంథంలో ఉన్నటువంటి స్వరూపం కలిగినటువంటి కొన్ని మిడతల దండును మేము చూడడం జరిగింది, ఆ దండంతా కూడా ఎగిరిపోవడం వలె మాకు కనబడిందని చెప్పి కొన్ని కొన్ని న్యూస్లు అయితే మాత్రం చాలా సంవత్సరాల నుంచి కూడా సర్క్యులేట్ అవుతూ ఉంది. కొంతమంది అంటారు ఈ గుంపు అంతా కూడా, ఈ మిడతల సమూహం అంతా కూడా, ఈ మిడత జాతికి సంబంధించినటువంటి ఆ అదంతా కూడా ఎక్కడో దాగున్నాయి, అవి బయటకు బయటకు ఖచ్చితంగా వస్తాయి, ఎక్కడో దాగుంది, మనకు తెలియని జీవులు ఎన్నో దాగున్నాయి దాగున్నాయని చెప్పి శాస్త్రవేత్తలు కూడా చాలాసార్లు హెచ్చరిస్తూ ఉన్నారు. దయచేసి అశ్రద్ధ చేయకండి, అశ్రద్ధ చేయకండి. ఒకవేళ నేను ఈ మాట్లాడుతున్నటువంటి మాట క్రైస్తవుడే ఈ సమయంలో వింటున్నట్టయితే ఆలస్యము చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. ఒకవేళ ఇంకనూ కూడా దేవుని ఎరగనటువంటి సహోదరులు ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. బైబిల్లో రాసి ఉంచిన ప్రతి మాట కూడా ప్రస్తుత ప్రపంచంలో నెరవేర్పులోకి వస్తూ ఉంది. దాన్ని బట్టి మీకు అర్థం కావాలనే మీ అందరినీ కూడా నేను బ్రతిమాలుకుంటున్నాను. దయచేసి ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you. God bless the entire world. Amen, amen, amen.